హాయ్ అండి, ఈరోజు వీడియోలో హైట్ ఎక్కువ ఉండి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి Blouse cutting ఎలా చేయాలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా డాట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, మంచి ఫినిషింగ్ ఉంటుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అయినా హైట్ ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కోసం మనం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్లో ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా, ఓకేనా. ఇలా వేసిన తర్వాత ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇలా ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే సిక్స్ పాయింట్ ఎయిట్ వరకు వచ్చిందండి. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది పాతకు మూడు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, నాలుగో నెంబర్ అది పదో నెంబర్ తోటి తొమ్మిదో నెంబర్ తోటి అలా వస్తే అలా కొంచెం కొంచెం పెరుగుతుంది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా పాతకు మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి, సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్. మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని క్రాస్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, అంతే. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో స్ట్రేట్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి మనకి ఆరో నెంబర్ కదా, అందుకని మీరు ఏం చేస్తారంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఇలాగ నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొకటి, అంతే, ఇంకేం లేదండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా ఇంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ ఆర్మ్స్ దగ్గర కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి ఇలా నీట్గా. పైన ఒక మార్కింగ్, కింద ఒక మార్కింగ్, అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ అయిపోయినాయి కదా, తర్వాత ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ అనమాట. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద ఎగస్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగ్ వేసుకోండి. కింద పట్టి అతకాలి కదా, అందుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్లౌజు హైట్ మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ కూడా. Chest loose deep neck blouse వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. సిక్స్ పాయింట్ ఎయిట్కి వన్ ఇంచ్ కప్పితే సెవెన్ పాయింట్ ఎయిట్. అదేవిధంగా హైట్ కూడా మరి ఎక్కువ వీళ్ళు అంత మరీ ఎక్కువ హైట్ ఉంటారనమాట. అందుకని కింద నేనైతే కొంచెమే ఖర్చు పెట్టుకున్నాను. పైన ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కింద చెస్ట్ లూజు పైన చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ కదా, సిక్స్ పాయింట్ ఎయిట్కి వన్ ఇంచ్ కలిపితే సెవెన్ పాయింట్ ఎయిట్. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, సిక్స్ పాయింట్ ఎయిట్ ఎగస్ట్రా ఖర్చు కోసం అంటే సెవెన్ పాయింట్ ఎయిట్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది చెస్ట్ లూజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్లు వస్తే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుందండి. చెస్ట్ లూజ్ అంటే మిడిల్ చెస్ట్ కాదు, అప్పర్ చెస్ట్. బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం అప్పర్ చెస్ట్ మీదే ఆధారపడి ఉంటుంది, మిడిల్ చెస్ట్తో పని లేదు. అది చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది అనమాట. నెక్ వచ్చేసి టూ పాయింట్ వన్ తీసుకున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్కేల్ తీసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు ఎంత వచ్చింది full shoulder? Five point two వచ్చింది. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ టూ తీసేసుకుని డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి, చంక డౌను. ఇక్కడ కూడా అంతే ఐదున్నర తీసేసుకోండి. అంతే స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే స్ట్రైట్గా. ఇప్పుడు ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి.
అయిపోయిందండి. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకుందాం ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే సిక్స్ పాయింట్ ఎయిట్ అనేది దగ్గ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేసుకుందాం. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే నాకైతే ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఏడు పావు దాకా వస్తుంది అనమాట. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు, ఎనిమిది పావుకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ కన్నా నడుము అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట వీళ్ళకి, ఓకేనా. తర్వాత ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి, అంత ఇంకెక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అని తెలియాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మనం తీసుకున్న ఆది బ్లౌజు మెయిన్ డాట్ నుంచి షోల్డర్ వరకు లాగినట్టు పట్టుకుంటే సాగుతుంది అనమాట. అది క్రాస్ కటింగ్. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నీట్గా. అయితే ఇక్కడ చూడండి, నాకు ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా రావట్లేదు అనమాట. నెక్ అనేది వెడల్పు తక్కువ వస్తుంది, కొంచెం అడ్జస్ట్మెంట్ చేస్తున్నా. అలా చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర లూజులు ఆ టైట్లు రావన్నమాట కరెక్ట్గా పెట్టుకుంటే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అంతా వేసేసుకోవాలి ఇలాగ నీట్గా. చూపిస్తున్నాను చూడండి, తీసేసి ఇలా క్రాస్గా అనమాట, ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. నా స్టైల్లో అయితే అలా తీసుకుంటాను. మాకు అవసరం లేదనుకుంటే మీరు ఇంకా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ప్రిన్సెస్ కట్కి వన్ ఇంచు, నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు తీసుకుంటాను. వీపు పార్ట్ సైడు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇలా మూడు చోట్ల ఇలా మార్కింగ్ వేసుకోవాలి.
హైట్ దగ్గర కూడా అంతే, ఇది హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఫ్రంట్ పార్ట్లో తీసేసుకోండి. ఇక్కడ ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మనకి ఖర్చులతో కలిపి నాకైతే పదిన్నర వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసాను. పదిన్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చిందనమాట. అయితే ఇక్కడ చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెంటో. ఎందుకో తెలుసా, వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉందనమాట. చెస్ట్ సైజ్ అనేది తక్కువ ఉంది. ఏ చెస్ట్? మిడిల్ చెస్ట్. అందుకునే మళ్ళీ ఎక్కువ పెట్టేసామనుకో లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా అయిపోతుంది. సో మీరు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తారు కానీ హైట్ దగ్గర మాత్రం చేయకూడదు. హైట్ మాత్రం ఖచ్చితంగా మీరు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవాలి, లేదంటే మీరు బాడీ మెజర్మెంట్స్ అయినా తీసుకోవాలి. ఇలా హుక్స్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. అడ్డం ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చింది ఏంటనేది అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఎంత వచ్చింది, ఆరు మీద రెండు గీతలు దాకా వచ్చిందండి. ఇంకో రెండు గీతలు ఎక్కువ కలుపుకోవాలి. ఎందుకో తెలుసా, మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అప్పుడు మనకి తక్కువ అవుతుంది అనమాట నెక్ డీప్ అనేది, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పెంచుకోవాలి. నెక్ డీప్ అని చూసిన దానికన్నా ఒక రెండు గీతలు ఎక్కువ పెంచుకోవాలి. అయితే నెక్ మార్కింగ్ ఎలా వేసుకోవాలి, పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ నుంచి కింద వరకు అనమాట. షోల్డర్ దగ్గర పైన ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఆరు పావు కన్నా, అంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఆరు పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోవాలి. మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి కావాలనుకుంటే మీరు నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఒక హాఫ్ ఇంచ్ అనమాట, ఒక హాఫ్ ఇంచ్ అంతా లోతు అనేది ఇలా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ లాగా. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ కొలుచుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది తెలిసిపోతుంది. ఓకేనా? ఇంకా కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంత ఎక్కువ వచ్చింది ఎందుకో తెలుసా, మనకి వీళ్ళకి నెక్ రౌండ్ బాగా రావాలి అన్నారు, అందుకు రౌండ్ తీసాను అనమాట. ఎల్ షేప్ దగ్గర వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. నేను మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేశాను చూడండి, కొంచెం పైకి తీసుకున్నాను, కొద్దిగా లైట్గా పైకి తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర ఉక్సు పెట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, కింద నుంచి రెండో ఉక్స్కి, అంతే. సో మన వైపు నుంచి ఒక రెండు పావు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంది, అంతే తీసేసుకోండి. తర్వాత హైట్ కూడా ఖర్చులతో కలిపి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా తీసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకో డాట్, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే సైడ్ జాయింట్ వైపుకి మళ్ళీ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ అనమాట. కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కిందకి జారినట్టు రాదు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైజ్ అంటే ఎంత ఉందో చెక్ చేసుకుందాం. అంతకంటే ముందు మన మెథడ్లో కట్ చేసి ఈ పీస్ మిగులుతుంది. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి, మనకి నడుము పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచ్ అనేది పైన వదిలేసుకుని ఒక పావు ఇంచు వదిలేసుకుంటే నాకు మూడు ఇంచులు వచ్చిందండి. పర్లేదండి, మూడు ఇంచులు వచ్చినా మరీ మూడున్నర అలా రాకూడదు. సో నేను కూడా సైడ్ జాయింట్ వైపుకి మూడు అయితే తీసేసుకుంటున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకోండి. పదకొండు పదిన్నర తీసుకున్న ప్రాబ్లం లేదు, నేనైతే పదకొండున్నర తీసుకున్నాను. యాక్చువల్గా ఈ సైజుకి పదిన్నర అయినా సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకేమో మూడు ఇంచులు, ఉక్సుపట్టి కాజాపట్టి వైపు కూడా మూడు ఇంచులే వచ్చింది. ఎలాగో చెప్తాను. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి. ఇలాగా వదిలేసి చెక్ చేసుకుంటే నాకైతే మూడు ఇంచులు వచ్చింది. ఈ మూడు ఇంచులు ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. షేప్ కూడా రెండున్నర తీసుకోండి, అప్పుడు మంచిగా షేప్ వస్తుంది. అయితే ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు మూడు ఇంచులే వచ్చింది, ఉక్సు పట్టి కాజాపట్టి వైపు కూడా మూడు ఇంచులు వచ్చింది కదా. అప్పుడు చిన్న టక్ ఇచ్చుకోవాలన్నమాట. ఉక్సు పట్టి వైపుకి చిన్న టక్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు అది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళినట్టు తెలుస్తుంది. సో నా దగ్గర ఇంకా కొంచెం క్లాత్ ఉందండి. సో ఆ క్లాత్తో నేను ఏం చేస్తానంటే ఇంకొక లేయర్ కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే దలసరిగా ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. చాలా సింపుల్ అండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్ని రెండు ఇంచులు రెండున్నర ఇంచులు ఫోల్డ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదండి, అందరికీ సెట్ అవ్వదు. ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ ఉన్నప్పుడు, అంటే చెస్ట్ సైజ్ అనేది తక్కువ ఉన్నప్పుడు ఆ మెథడ్ అనేది పనికిరాదనమాట. అందరికీ రాదు, కొంతమందికి సెట్ అవుతుంది అవి కూడా. సో అందరికీ సెట్ అయ్యే బ్లౌజులు కట్ చేయాలంటే మాత్రం ఈ మెథడ్ ఫాలో అవ్వాలండి. ఖచ్చితంగా మీరు బాడీ మెజర్మెంట్ తీసుకుంటాం అలవాటు చేసుకోండి, చెస్ట్ పాయింట్ అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అయితే ఇక్కడ రెండు వైపులా నేను బార్డర్ పెట్టేసి కట్ చేద్దాం అనుకున్నాను, కానీ బార్డర్ అనేది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఒక సైడ్ మాత్రమే కట్ చేస్తున్నాను. జస్ట్ చూస్తున్నాను అనమాట కరెక్ట్గా ఉందో లేదో. సో ఇది తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు దీని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా హ్యాండ్స్ పెట్టేసుకుని ఇలాగా ఇప్పుడు నీట్గా కట్ చేస్తాను. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేస్తాను, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా పెడతాను, అంతే. ఇలా చూడండి, అంతేనండి. ఇలాగే పెట్టేసుకుని కటింగ్ చేస్తాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు ఎప్పుడైనా సరే ఒకటే మెథడ్ ఫాలో అవ్వండి. మీరు నడుం లూజ్ని బట్టి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోకూడదు, అందరికీ సెట్ కాదు. ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే అందరికీ సెట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా స్లోప్ ఇస్తాం కాబట్టి ఉన్న డీప్ కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఆ రెండు గీతలు స్లోప్లోకి వెళ్ళిపోతుంది కుట్టేటప్పుడు. మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుడితేనే సెట్ అవుతాయి బ్లౌజులు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది రెండు ఇంచులు ఫోల్డింగ్ చేయటాలు అవి చేయకూడదండి. అవి చేసినా కూడా కుదరవు అనమాట అందరికీ, కొంతమందికే కుదురుతాయి. సో చూసారు కదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా పెట్టేసి గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసామంటే మీకు మంచి ఫినిషింగ్ వస్తుంది, ఎక్కడా కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా అది కూడా చూసేయండి. Thank you for watching.